Khammam జిల్లాలో వాన దంచి కొడుతోంది. 3 రోజులుగా భారీ వర్షం కురుస్తుండటంతో మున్నేరు వాగు ఉప్పొంగింది. పలు కాలనీలు నీట మునిగిపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. చైతన్యపుర కాలనీని వరద నీరు ముంచెత్తింది. సహాయక చర్యలు చేపట్టారు అధికారులు. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున వరద నీరు కాలనీలపై ఉధృతంగా ప్రవహిస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మున్నేరు వాగు ఒక్కసారిగా ఉప్పొంగడంతో పలు కాలనీలన్నీ కూడా నీటి మునిగిపోయిన దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. దీంతో జనజీవనం కొంత అస్తవ్యస్తమవుతోంది. దానికి సంబంధించి విజువల్స్ చూస్తూ ఉన్నాం. అంటే ఖమ్మంలో వాన దంచి కొడుతుండటంతో భారీ వర్షంతో మున్నేరు వాగు మొత్తం కూడా నీట మునిగింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు,
ఎస్ బలరాం, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వానలు దంచుకొడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2 రోజుల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ఒకవైపు లోతట్టు ప్రాంతాలు, చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్న పరిస్థితి ఉంది. రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే భద్రాచలం నుంచి పాలేరు వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మొత్తం రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. ఐదుగురు అంటే ముగ్గురు పాలేరు రిజర్వాయర్ సమీపంలో ఉన్నటువంటి పెట్రోల్ బంకులో ఇరుక్కపోయారు. వారందరినీ కూడా కాపాడేందుకు డ్రోన్ల సహకారంతో లైఫ్ జాకెట్లను కూడా పంపించిన పరిస్థితి. అదేవిధంగా పాలేరు నియోజకవర్గంలోని తీర్థాల గ్రామం చుట్టూ ఆ మున్నేరు వరద చేరిపోవడంతో ఆ ప్రాంతంలో ఆకేరుకు సంబంధించినటువంటి వరద చేరడంతో అక్కడ ఐదుగురు కూడా చిక్కుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క ఖమ్మం ప్రకాష్ నగర్ సమీపంలో కూడా మరో 9 మంది కూడా చిక్కుకున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం. పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా మనం ఉన్న ప్రస్తుతం చైతన్య నగర్ కాలనీకి సంబంధించినటువంటి ప్రాంతం ఇది లోతట్టు ప్రాంతం కూడా కాదు, ఖమ్మం నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రాంతం. అయితే ఈ ప్రాంతం చుట్టుపక్కల కూడా ఎక్కడా కూడా ఒక నీరు కూడా అంటే మొత్తం చెరువులు కానీ ఈ ప్రాంతం లేనటువంటి ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో నీళ్ళ ఇళ్లలోకి నీరు చేరిపోవడం, కార్లు మునిగిపోవడం, ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు, ఫర్నిచర్లు కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయిన పరిస్థితి అయితే మొత్తంగా ఈ ప్రాంతం అంతా జల దిగ్బంధనంలో కూరుకుపోవడంతో రాకపోకలు కూడా వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. మనతో మాట్లాడింది కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, ఎప్పుడన్నా గతంలో ఇలాంటి చూసారా ఎప్పుడన్నా ఇక్కడ వాటర్?
మేము ఎప్పుడు చూడలేదండి ఇలాంటి సిచ్యువేషన్. మేము ఈ కాలనీలో ఉండబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. ఖమ్మంకి నడిబొడ్డులో కోర్టు పక్కన ఉంటుంది, చైతన్య నగర్ ఉంటుంది. దీంట్లో ఎక్కడ కూడా ఒక చుక్క కూడా నీళ్ళు ఆగవు. ఎక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది ఈ కాలనీలో. అలాంటిది ఈ నీళ్లు రావటానికి ఒకటే కారణం అండి, వాగు 150 అడుగులు ఉన్న వాగుని కుంచించి 60-70 అడుగులు తీసుకొచ్చారు. తర్వాత కింద పైప్ లైన్ వేశారు. ఆ పైప్ లైన్ నుంచి నీళ్లు పట్టక విచ్చలవిడిగి పర్మిషన్లు ఇచ్చి FTL మొత్తం బంద్ కావటం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది. ముందు ముందు ఇలాంటి సిచ్యువేషన్ జరగకుండా ఉండాలంటే ఖమ్మం మొత్తం కూడా హైదరాబాద్ తరలో హైడ్రా వచ్చినట్టు ఖమ్మంలో కూడా హైడ్రా లాంటిది వస్తే ఖమ్మం కూడా ఈ నీటి వ్యవస్థ అయిపోద్ది. ఈ రోజు మేము తెల్లవారుజాము 2 గంటల నుంచి మా కార్పొరేటర్ సహకారంతో ఇరక్కపోయిన కార్లు కానీ ఏదైనా బయట తీసుకొచ్చి ఇప్పటి వరకు సహాయ సహకారంలో పాల్పంచుకుంటున్నాము. అలాంటిది ఇలాంటి సిచ్యువేషన్లో ఇంతవరకు ఏ ఒక్క అధికారి కూడా వచ్చి పరామర్శించినట్టు లేదు, చూసినట్టు కూడా లేదు. రోడ్డు మీద చూసుకుంటూ పోతున్నారు. కాలనీలోకి వస్తే తెలుస్తుంది. ఇప్పుడు 10TV వారు మేము కోరేది ఏంటంటే దీన్ని మొత్తం స్టేట్ వ్యాప్తంగా దీన్ని న్యూస్ చేయాలని మేము కోరుకుంటున్నాం. దీన్ని
మీరు చెప్పండి, గతంలో ఇప్పుడు ఎంత వర్షాలకు ఎంత నష్టం జరిగింది, ఇళ్లలోకి నీళ్ళు ఎలా వచ్చాయి?
10 ఇయర్స్ నుంచి చైతన్య నగర్లో ఉంటున్నానండి. సో మార్నింగ్ వచ్చేసి అడుగు నీరుంది. సో ఒక 2 గంటల్లోనే అసలు ఒకేసారి 4-5 అడుగుల వరకు పెరిగి ఇంట్లో ఉన్న సామాన్లు, వెహికల్స్ అన్నీ దాదాపు మునిగిపోయాయి. మా కార్పొరేటర్ గారు కొంచెం ముందే స్పందించి ఇక్కడ ఉన్న ఏరియాలో ఉన్న కార్లని వాటన్నిటిని కూడా కొంచెం మార్నింగ్లోనే కొంచెం అలర్ట్ చేసి అన్నిటిని పంపించేశాడు. కానీ మ్యాక్సిమం డ్యామేజ్ అయితే జరగాల్సిందైతే జరిగిపోయిందండి. సో అక్కడున్న నాలా.
మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని మేము బయటకు వచ్చేసామండి. ఇక్కడ ఒక ఇంట్లో ప్రజెంట్ అయితే నిలబడి ఉన్నాము. సో ఆ మేడమే హెల్ప్ చేశారు. ఇప్పుడు ఇంట్లో పోయేదైతే ఇప్పుడు 4 అవర్స్ పట్టొచ్చేమో, మేబీ 4-5 ఇయర్స్ 4-5 అవర్స్ పట్టొచ్చేమో మేబీ. సో చూడాలి మరి 5 అవర్స్ కూడా తగ్గుతుందో లేదో అని.
అంటే గతంలో ఎప్పుడైనా చూసారా ఇక్కడ ఇట్లా?
మేము 10 ఇయర్స్ నుంచి ఉంటున్నామండి. ఇప్పుడు ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు మేము. సో ఇదే ఫస్ట్ టైం వచ్చింది. మొత్తం ఇప్పుడు బాడీ ఫుల్గా మునిగిపోయి అక్కడ నుంచి తీసుకొని వచ్చేసాం. టబ్ చైర్లో పెట్టుకొని పిల్లల్ని తీసుకొని వచ్చేసాము. సో చూడాలి మరి ఎన్ని గంటలకు తగ్గుతుందో ఏమో.
చూడొచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మన విజువల్స్ లో కూడా చూడొచ్చు, నడువుల లోతు నీళ్లలో నుంచి కూడా వస్తున్న పరిస్థితి, ఇళ్లలోనే ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వరద నీరు ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో వచ్చినటువంటి పరిస్థితి లేదని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే మొత్తం అటు గుండాల ఆలపల్లికి సంబంధించినటువంటి రాకపోకలు కావచ్చు, మిగిలిన ఆ ప్రాంతాల్లో కిన్నెరసానికి సంబంధించినటువంటి వాగు పొంగు పొందుతుంటూ ఆ ప్రాంతానికి సంబంధించిన ఏడుమెలకల వాగులు కూడా, కోడిపుంజల వాగు పూర్తిగా పొంగిపోతుండటంతో ఆ ప్రాంతం రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అశ్వాపురానికి సంబంధించి మణుగూరు పట్టణానికి సంబంధించి మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. మణుగూరు పట్టణం పూర్తిగా జల దిగ్బంధనంలో కూరుకుపోయింది. హెవీ వాటర్ ప్లాంట్ ఉన్న అశ్వాపురానికి సంబంధించి కూడా నీరు సుందరయ్య కాలనీలో చేరుకోవడంతో అక్కడ ఉన్నటువంటి వారిని కాపాడేందుకు రెస్క్యూ టీం కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఖమ్మంకి సంబంధించి కావచ్చు, అటు భద్రాచలంతో పాటు పాలేరు నియోజకవర్గం పూర్తిగా అన్ని నియోజకవర్గాల్లో కూడా వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాగానే ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇప్పటికే అధికారులతో ఇప్పటికే డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క కూడా మరికొద్ది సేపట్లోనే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందరు కలెక్టర్లతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమీక్షా సమావేశం కూడా నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఎస్ బలరాం
సైదులు, మనం చూస్తూ ఉన్నా అంటే మణుగూరు మొత్తం కూడా ఊరు మొత్తం మునిగిపోయిన సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తూ ఉంది. అక్కడ స్థానిక ప్రజలకు ఎటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి? అధికార యంత్రాంగం ఎటువంటి జాగ్రత్త చర్యలు చేపడుతోంది?
చూడొచ్చు. ఇప్పుడు మణుగూరుకు సంబంధించి రాత్రి అర్ధరాత్రి నుంచి కూడా నీరు చేరిపోవడంతో ఆ ప్రాంతం లోతట్టు ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతం ఎక్కువగా ఉండడంతోనూ ఆ ప్రాంతంలో ప్రజలంతా కూడా అర్ధరాత్రి సమయంలో నిద్రపోతున్న సమయంలో ఒకసారిగా వరద నీరు చేరిపోవడంతో ఒకసారి ఆ ప్రాంతం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. జల దిగ్బంధనంలో ఉన్నటువంటి మొత్తం ప్రజలను కూడా పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. కలెక్టర్, ఎస్పీ సంఘటనా స్థలాన్ని చేరుకోవడంతో పాటు రెస్క్యూ టీం కూడా పంపించి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సహాయ సహకారాలు కూడా అందించిన పరిస్థితి అవుతుంది. వారందరూ ప్రస్తుతం పునరావాస కేంద్రాలకు తరలించారు. అయితే కొంత ప్రాణ నష్టం అయితే జరగకపోవచ్చు, కానీ మరి మొత్తంగా పశువులకు సంబంధించి కూడా దాదాపు 50 పశువులు కూడా గల్లంతైన పరిస్థితి, గొర్రెల మేకలు కూడా గల్లంతైన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరో ఇల్లులు కూడా కూలిపోయిన పరిస్థితి అయితే కూడా తెలుస్తుంది. అయితే వాగుల్లో కూడా ఇద్దరు కొట్టుకుపోయారని కూడా అందుతున్న సమాచారం మేరకు, కానీ పూర్తి స్థాయిలో కూడా వివరాలు అందాల్సి ఉంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మంలో కూడా ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఇప్పటికే తీర్థాల గ్రామం సంబంధించి కూడా ఐదుగురు యువకులు మొత్తంగా పూర్తి స్థాయిలో కూడా ఇరుక్కుపోయిన పరిస్థితి ఉంది. ఆ ప్రాంతంలో వారిని కాపాడేందుకు రెస్క్యూ టీం కూడా ప్లాన్ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా పాలేరుకు సంబంధించి రిజర్వాయర్ సమీపంలో పెట్రోల్ బంక్ లో కూడా ముగ్గురు ఉంటే వారందరూ కూడా డ్రోన్ కెమెరాల ద్వారా లైఫ్ జాకెట్లు పంపించి వారిని కాపాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం మేరకు ఖమ్మం ప్రకాష్ నగర్ కి సంబంధించిన బ్రిడ్జి సమీపంలో 9 మంది కూడా మొత్తం కూడా నీళ్లలో దిగ్బంధనంలో చిక్కుకున్నారని తెలుస్తుంది. వారందరినీ కాపాడేందుకు కూడా హెలికాప్టర్ ద్వారా సమాచారం అందించి వారందరూ కూడా కాపాడేందుకు అధికార యంత్రాంగం ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా చూస్తే ఏ ప్రాంతంకి వెళ్ళినా ఏ ఏరియాకి వెళ్ళినా కూడా పూర్తిగా జల దిగ్బంధనంలో కూరుకుపోవడంతో ఆ ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ కూడా ఏడుస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మున్నేరు పరివాహక ప్రాంతాలకు సంబంధించి మనం చూసాం, ఆ ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో ఖాళీ చేసి కట్టుబట్టలతోనే పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లిన పరిస్థితి అయితే మనం చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాగే మరో 2 రోజుల పాటు ఉంటే మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి అధికారుల తీరుతో ఒకసారిగా అటు మంత్రులు ఇప్పటికే డిప్యూటీ సీఎం ఖమ్మంలో అంటే మధురలో ఉండటం, ఆయన కూడా మరికొద్ది సేపట్లోనే సమీక్ష సమావేశం నిర్వహించడం, ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి కూడా అధికారులతో కూడా కలెక్టర్లతో కూడా సమీక్ష సమావేశం నిర్వహించి ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాం.
Okay, right
మొత్తంగా ఎక్కడ చూసినా కూడా ఎక్కడ దిగ్బంధనంలో కూరుకుపోవడం, రాకపోకలతో కూడా నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క కారేపల్లికి సంబంధించినటువంటి తండ్రి కూతుర్లు కూడా మరిపడ బంగ్లా మీదకి వెళ్తుండగా కారు గల్లంతైందని కూడా సమాచారం అందుతుంది. అయితే అందులో వారు సురక్షితంగా ఉన్నారా, కారులో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారన్నది కూడా పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి అవుతుంది. బలరాం.
right, thank you Saidulu.